నచ్చినట్లుగా నేను మాట్లాడతాను, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను, నా మనసులో ఏముంటే అలా మాట్లాడతాను, అలా నటిస్తాను. అందరి అభిప్రాయం ఒకేలా ఉంటుందా? ఒకరి అభిప్రాయం ఒకలా ఉంటది. అభిప్రాయం, మతం, అభిప్రాయం అన్నా ఒకటే. కావున ఒకరి అభిప్రాయాన్ని నమ్మొద్దు, ఒకరి అభిప్రాయాన్ని నమ్మొద్దు అంటే మతాన్ని నమ్మొద్దు, కానీ దేవుడిని నమ్మండి. దేవుళ్ళ విషయంలో నిజ నిజాలు తెలుసుకోండి. ఎందుకంటే నాకు నచ్చింది మీకు నచ్చాలని రూల్ అయితే లేదు. కావున ఈ ప్రపంచంలో దేవుళ్ళు అనబడుతున్న వారు చాలా మంది ఉన్నారు. కానీ ఎవరు దేవుడు? ఈయన దేవుడని మనకు ఎలా అర్థమవుతుంది? ఈ సృష్టిలో ఉన్న జీవరాశులను సృష్టించి ఉండాలి దేవుడు అనేవాడు. దయచేసి అర్థం చేసుకోండి. అభిప్రాయాన్ని నమ్మొద్దు అంటే ఒకరి మతాన్ని మీరు నమ్మకండి. అతనికి నచ్చినట్లుగా అతను మాట్లాడొచ్చు, తనకు తెలిసింది అతను మాట్లాడొచ్చు. కాబట్టి అతను చెప్పిన అభిప్రాయం అది నిజమని మీరు ఎందుకు నమ్మాలి? మీరెందుకు నమ్మాలి? దయచేసి మీరు అర్థం చేసుకోండి. దేవుడు అనేవాడు మనకు ఎలాగ అర్థమవుతుంది అంటే, అతను దేవుడని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ఈ సృష్టిలో ఉన్న జీవరాశులను సృష్టించి ఉండాలి దేవుడు అనే వ్యక్తి. అదే విధంగా చారిత్రక ఆధారాలు ఉండాలి దేవునికి. ఈ మాట అంటే కొంతమంది కోపం అనిపిస్తుంది. ఏమండి, ఒక మొబైల్ కొనేటప్పుడు ఆ మొబైల్ అవతల వ్యక్తి బాగుంది, సూపర్ ఉంది, ఈ జీబీ ఆ జీబీ ఇంత తక్కువ కాస్ట్ బాగుంది అద్భుతంగా అంటే కొనేస్తారా? అసలు ఆ మొబైల్ వర్క్ చేస్తుందో లేదో, పని చేస్తుందో లేదో చెక్ చేసి కొనుక్కుంటారు. మరి దేవుళ్ళ విషయంలో ఎందుకని మనం చెక్ చేయకూడదు? దేవుళ్ళ విషయం ఎందుకని మనం ఆలోచించకూడదు? ఒకరు చెప్పిన అభిప్రాయాన్ని ఎందుకని మనం సున్నితంగా నమ్మేయాలి? నమ్మాల్సిన అవసరం లేదు. చెక్ చేసుకోండి. కావాలంటే ఈ సృష్టిని సృష్టించింది ఎవరు? First one. రెండోది, ఆ సృష్టించిన దేవునికి, ఆ సృష్టించిన దేవుడు చేసిన పనులు, దేవుడు చేసినటువంటి ఆలోచనలు ఈ భూమి మీద ఏదైనా ఉన్నదా? చారిత్రక ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని ఒకసారి పరిశీలన చేసుకుంటే చాలా మంచిది అని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. నేను అనేది ఒకే ఒకటి ఏంటంటే, మతాన్ని నమ్మొద్దు, దేవుడిని నమ్మండి. ఒకరి అభిప్రాయాన్ని నమ్మకండి, నిజమైన దేవుడిని మీరు విశ్వసించండి. తద్వారా మనం సత్యాన్ని, నిజాన్ని వెంబడిస్తున్న వారమని తెలియజేస్తూ ప్రభు పేరట ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.